హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నిన్ను చూడక నేనుండలేను కదా ఇరవై మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, నాకేమీ అర్థం కావడం లేదు వంశీ. అలాగే మధుని పెళ్లి చేసుకోలేను కదా, మధుకి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తను వాళ్ళ బావనే పెళ్లి చేసుకుంటానని చెప్పింది అని అంటాడు సూర్య బాధగా. వంశీ, సూర్య అన్నది నిజమే. మధుకి సూర్యకి పెళ్లి జరగడం అనేది జరగని పని. ఎందుకంటే ఆల్రెడీ సూర్యకి నిశ్చితార్థం అయిపోయింది, మధుకి వాళ్ళ బావతో పెళ్లి ఫిక్స్ అయిపోయింది అని అంటాడు వర్మ. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావన్నయ్యా అని అంటాడు వంశీ. మధుతో నీకు పెళ్ళవదు అని నీకు క్లారిటీ ఉంది, అయినా సరే మధుని చూడకుండా ఉండలేకపోతున్నావని అంటున్నావు నువ్వు. ఒకవేళ ప్రేమిస్తున్నావేమో అని నీకు డౌటు, ప్రేమిస్తున్నావా అని అడిగితేనేమో ప్రేమించడం లేదు అంటావు. అసలు ఏం మాట్లాడుతున్నావురా, నీకన్నా అర్థమవుతుందా? ఏదో ఒక మాట మీద డెసిషన్ తీసుకోరా అని అంటాడు వంశీ. దానికి ఒకటే పరిష్కారం అంటాడు వర్మ. సూర్య, నువ్వు మధుకి దూరంగా ఉండు, అసలు చూడకు అని అంటాడు వర్మ. జరగదని తెలిసినప్పుడు దూరంగా ఉండడమే మంచి నిర్ణయం అని అన్నాడు వర్మ. అవునన్నయ్యా, నువ్వు మధుని ఒకవేళ ఇష్టపడినా తను నిన్ను ఇష్టపడదు, ఎందుకంటే తనకు ప్రేమ అంటేనే ఇష్టం లేదు. అలాగే వాళ్ళ బావతోనే పెళ్లి అని తన మైండ్లో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. నువ్వు దూరంగా ఉండడమే మంచిది, తన మీద లేనిపోని ఫీలింగ్స్ పెట్టుకుని నువ్వు హర్ట్ అయ్యి తనని బాధ పెట్టొద్దు అని అన్నాడు వంశీ. సూర్య, నీ హద్దుల్లో నువ్వు ఉంటేనే నీకు మంచిది, నీ కుటుంబానికి మంచిదిరా. నువ్వు మధుకి దూరంగా ఉండు ఈ క్షణం నుండి అని అంటాడు వర్మ. ఈ రోజు నుండి మధు నీ క్యాబిన్లోకి రాదు, ఇంకా పనిష్మెంట్ లేదు, ఏమీ లేదు, తన పని తాను చేసుకుంటుంది, తను కనిపించకుండా ఉండడమే మంచిది నీకు అని అంటాడు వర్మ. నువ్వు చెప్పినట్టే మధుకి దూరంగా ఉండడానికి ట్రై చేస్తానురా అని అంటాడు సూర్య. వర్మ, మరీ ఇంత కఠినంగా చేస్తున్నావురా అని అన్నాడు వంశీ. ప్రేమించిన వాళ్ళకి దూరంగా ఉండడం ఎంత కష్టమో నాకు తెలుసు అని అన్నాడు వంశీ. ఒరేయ్, నీ మాటలతో వాణ్ణి చెడగొట్టుకురా అని అంటాడు వర్మ. మనసుని కట్టి ఉంచడం ఎవరితరం కాదు, ప్రేమ ఒక్కసారి గుండెల్లో దూరిందంటే గిలుకుతూనే ఉంటుంది అని అంటాడు నవ్వుతూ వంశీ. సూర్య అలాంటి వాడు కాదు, చూస్తూ ఉండు, మధుని చూడడు, మాట్లాడడు, అంతే కదరా అని అంటాడు వర్మ. ఎస్, I'm strong అని అంటాడు తడబడుతూ సూర్య. మాట్లాడడం పక్కన ఉంచు వర్మ, ముందు మనం వెళ్ళిపోయిన తర్వాత వీడు గ్లాస్ విండో తీయకుండా బాల్కనీలో ఉన్న మధుని చూడకుండా ఉండగలడో లేదో ముందు చూడు అని అంటాడు నవ్వుతూ వంశీ. అంటే మధు బాల్కనీలో ఉందా అని ఎగ్జైటింగ్గా అడుగుతాడు సూర్య విండోలో చూస్తూ. ఏదో మాట వరుసకి బాల్కనీలో ఉంది అని అన్నాను, చూసావా వాడి ఎగ్జైట్మెంటు అని అంటాడు వంశీ వర్మ వైపు చూస్తూ. ఒరేయ్ సూర్య, నువ్వు కొంప ముంచేలా ఉన్నావు కదరా, చెప్పింది చేయరా అని అంటాడు బ్రతిమలాడుతూ వర్మ. సరే మీరు వెళ్ళండి అని అన్నాడు సూర్య. సరే మేం వెళ్తున్నాం, చెప్పింది గుర్తుంది కదా అని అంటారు ఇద్దరు. అప్పుడే మధు తలస్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని బాల్కనీలోకి వచ్చి మొక్కలను చూస్తూ ఉంటుంది. చాలా బాగా మెయింటైన్ చేశారు మొక్కలని, కొంచెం వాటర్ వేస్తూ ఉంటుంది మధు మొక్కలకి. వాళ్ళు వెళ్ళిపోగానే మన హీరో ఊరుకుంటాడా, మధుని చూడకుండా ఉండగలడా? అందుకే విండో ఓపెన్ చేసి మరీ మధుకి సైటు కొడుతూనే ఉన్నాడు.
సూర్య మధు వైపు చూస్తూ ఈరోజు మధు చాలా అందంగా ఉంది అని మురిపంగా చూస్తూ ఉంటాడు. వంశీ వర్మ ఇద్దరు దొంగచాటుగా సూర్యుని చూస్తూ ఉంటారు. అరే నిజంగా ప్రేమిస్తే ఇలానే ఉంటుందా, చూడకుండా ఉండలేమా అని అడుగుతాడు వర్మ డౌట్గా. నువ్వు ఎవరిని ప్రేమించలేదు, నీకు పెళ్ళైపోయింది, సో నీకు ప్రేమ గురించి తెలియదు, నన్ను అడుగు నేను చెప్తా ఎలా ఉంటుందో, ఆల్రెడీ నేను అనుభవిస్తున్నాను కదా అని అంటాడు వంశీ నవ్వుతూ. సర్లే పద మనం వెళ్దాం, సూర్య చూశాడనుకో అంతే ఇద్దరినీ తిడతారు అని చెప్పి ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. మధు కూడా బాల్కనీ నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. సూర్య కూడా మధుని చాలాసేపు చూసిన తర్వాత తన వర్క్లో మునిగిపోతాడు. మధు కిచెన్లోకి వెళ్ళి పాయసం చేస్తూ ఉంటుంది. పాయసం అంతా బాక్సులో నింపి బాక్సుని బ్యాగులో పెట్టుకుంది మధు. మధు టిఫిన్ తినేసి ఫీవర్ ట్యాబ్లెట్లు వేసుకుని రెడీ అయిపోయి ఆఫీస్కి వచ్చేస్తుంది. ఆఫీస్కి వచ్చాను కానీ సూర్య సార్ ఈరోజు ఏం పనిష్మెంట్ ఇస్తారో ఏంటో, ఎన్ని వర్క్స్ ఉంటాయో ఏంటో అని ఆలోచనలోనే ఉంటుంది మధు. వర్మ సార్ ఎదురవడంతో గుడ్ మార్నింగ్ సార్ అని పలకరిస్తుంది మధు. గుడ్ మార్నింగ్ మధు అని పలకరిస్తాడు వర్మ కూడా నవ్వుతూ. సూర్య సార్ మూడ్ ఎలా ఉంది అని అడుగుతుంది కంగారుగా మధు. ఆయన కూల్గానే ఉన్నారు మధు అని అంటాడు వర్మ. అమ్మయ్యా ఆయన కూల్గా ఉన్నారు కదా, అయితే సూర్య సార్ని కలవచ్చన్నమాట అని చెప్పి సూర్య క్యాబిన్ దగ్గరికి నడవబోతుంది మధు. ఎక్కడికి మధు అని అడుగుతాడు వర్మ. ఇంకెక్కడికి సార్, ఉన్నారు కదా బాస్, అదే సూర్య సార్ దగ్గరికి వెళ్ళాలి, ఈరోజు ఆయన వర్క్ చేయాలి కదా అని అంటుంది దీనంగా ముఖం పెట్టి మధు. ఈ రోజు నుండి నీకు ఏ పనిష్మెంట్ లేదు మధు, నువ్వు ఫ్రీ బర్డ్, చక్కగా నీవు నీ క్యాబిన్లోకి వెళ్ళి నువ్వు వర్క్ చేసుకోవచ్చు, ఇంకా సూర్య సార్ నిన్ను ఇబ్బంది పెట్టరు అని అంటాడు వర్మ. ఆ మాటలు విని మధు షాక్ అయ్యి, నిజమా సార్ మీరు చెప్తుందైతే ఇక నేను సూర్య సార్ దగ్గర పని చేయాల్సిన పని లేదా? నిజమే మధు, ఇక నువ్వు సార్ క్యాబిన్కి వెళ్ళవలసిన పని లేదు, అంతా నీ క్యాబిన్లో కూర్చొని మనోజ్ సార్ చెప్పిన వర్క్ చేస్తే సరిపోతుంది అని అంటాడు వర్మ. నాకెంత హ్యాపీగా ఉందో తెలుసా వర్మ సార్, చాలా హ్యాపీగా ఉంది. ఒక సమస్య తగ్గిందనుకోండి, గుడ్ న్యూస్ చెప్పారు, మీకు ఎలా thanks చెప్పాలి, మీ నోట్లో చక్కెర పోయాలి అని అంటుంది ఆనందంగా మధు. సరే నా దగ్గర పాయసం ఉంది సార్, ఇంట్లో చేసుకొని తీసుకుని వచ్చాను, మేము కొత్తగా గృహప్రవేశం చేసి అదే కొత్త ఫ్లాట్లోకి దిగాము పక్కనే, అందుకే మీకు ఈ స్వీట్ ఇస్తున్నాను, తిని ఎంజాయ్ చేయండి, thank you so much అని చెప్పి స్వీట్ బాక్స్ని వర్మ చేతిలో పెట్టి హ్యాపీగా ఫీల్ అయిపోతూ వెళ్ళిపోతుంది మధు తన క్యాబిన్కి. మధు ఫేస్లో ఆనందం చూస్తూ ఉంటే సూర్య సార్ దగ్గర వర్క్ చేయడం ఇష్టం లేనట్టుంది. అమ్మయ్య ఒక పెద్ద భారం తగ్గింది, ఎక్కడ మధు సూర్య సార్ ఇష్టపడుతుందేమోనని భయపడ్డాను, అసలు మధులో ఎలాంటి చేంజ్ లేదు అని అనుకుంటూ ఉంటాడు వర్మ. మధు తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడే వచ్చి మనోజ్ హాయ్ మధు అని పలకరిస్తాడు. హాయ్ మనోజ్ అని అంటుంది నవ్వుతూ మధు కూడా. ఈరోజు ఎందుకని లేటుగా వచ్చావని అడుగుతాడు మనోజ్. అంటే కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాం సార్, ఇంట్లో పనులుంటాయి కదా, అందుకే టూ అవర్స్ పర్మిషన్ తీసుకున్నాను, వర్క్ ఏంటో చెప్పండి అని అడుగుతుంది మధు. మధు తన క్యాబిన్లో వర్క్ చేసుకోవడం మనోజ్కి చాలా నచ్చుతుంది. అలా మధు వైపే చూస్తూ ఉంటాడు. అలాగే వర్క్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మధుకి మనోజ్. వర్మ సూర్య దగ్గరికి వెళ్తాడు మధు ఇచ్చిన స్వీట్ బాక్స్ తీసుకుని. సూర్య సిస్టంలో వర్క్ చేసుకుంటూ ఉంటే సూర్య తీసుకోరా స్వీటు అని అంటాడు వర్మ. ఏంట్రా వర్మ ఫేస్ వెలిగిపోతుంది, ఆ బాక్స్లో ఏముంది అని అడుగుతాడు సూర్య.
మధు ఇచ్చిందిరా స్వీటు, అందుకే నీకు ఇద్దామని తీసుకొచ్చాను అని అంటాడు నవ్వుతూ వర్మ. మధు వచ్చిందా, నా క్యాబిన్కి ఎందుకు రాలేదు అని అడుగుతాడు సూర్య ఎగ్జైటింగ్గా. పనిష్మెంట్ గట్టా ఏమీ లేదని ఇంకా నీ వర్క్ నువ్వే చేసుకోమని మధుకి చెప్పాను, అందుకే రాలేదు అని అంటాడు వర్మ. మధుకి దూరంగా ఉండమని చెప్పాను కదా, ఇక ఈ రోజు నుండి నువ్వు మధుని కలవద్దు, మాట్లాడొద్దు, అర్థమవుతుందా? ఏదైనా అత్యవసరమైతే తప్ప అని అంటాడు వర్మ. ఇంతకీ మధు ఎలా రియాక్ట్ అయ్యింది అలా నువ్వు చెప్పగానే అని అడుగుతాడు సూర్య. చాలా హ్యాపీగా ఫీల్ అయిందిరా, నిజం చెప్తున్నా, తన ఫేస్ అయితే వెలిగిపోతూ ఉంది. అందుకే నాకు కూడా చాలా ఆనందంగా అనిపించింది, ఎందుకంటే మధుకి నీ మీద ఎలాంటి ఫీలింగ్ లేదు కాబట్టి చాలా రిలీఫ్గా అనిపించింది అని అంటాడు వర్మ. అది వినగానే సూర్య ఫేస్ మాడిపోతుంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా వర్మ, మధు అంత హ్యాపీగా ఏం ఫీల్ అయి ఉండదు అని అంటాడు బొంగమూతి పెట్టుకుని సూర్య. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే నిజంరా, అందుకే స్వీట్ కూడా ఇచ్చింది నాకు, తీసుకుని నువ్వు తిను హ్యాపీగా అని అన్నాడు. సర్లే అన్నట్టుగా నిట్టూర్చాడు సూర్య. నీకు గుర్తుంది కదా, త్రీ ఓ క్లాక్కి క్లయింట్ వస్తున్నారు, థౌజండ్ క్రోర్స్ ప్రాజెక్టు ఉంది, నువ్వు సైన్ చేయాలి, మీటింగ్ అయిపోయిన తర్వాత అన్ని అరేంజ్మెంట్ అయితే అయిపోయాయి అని అంటాడు వర్మ. సూర్య మీటింగ్ హాల్లో స్టాఫ్ అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు, నువ్వు ఒకసారి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ నోట్ చేసుకుని క్లయింట్ వచ్చిన తర్వాత అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు అని అంటాడు వర్మ. సరే వర్మ, నువ్వు వెళ్ళు, అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకో, నేను ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను అని అంటాడు సూర్య. ఇక వర్మ వెళ్ళిపోతాడప్పుడే. సూర్య తన క్యాబిన్లో ఉన్న కర్టన్ని ఓపెన్ చేసి మధు ఉన్న క్యాబిన్ వైపు చూసి చిన్నగా నవ్వుతాడు. మధుని చూస్తూ మధు ఇచ్చిన స్వీట్ని తీసుకుని ఒక స్పూన్ పెట్టుకుంటాడు నోట్లో. చాలా బాగా చేశావు మధు, ఇంత టేస్టీగా ఎప్పుడూ తినలేదు నేను అని అనుకుంటూ తింటాడు సూర్య. వర్మ చెప్పినట్టు నిజంగానే నా మీద నీకు కొంచెం కూడా ఫీలింగ్ కలగలేదా మధు అని ఆలోచిస్తూ ఉంటాడు సూర్య బాధగా. స్వీట్ తినేసి మీటింగ్ హాల్లోకి వెళ్ళిపోతాడు సూర్య. మీటింగ్లో దీపు కూడా ఉంటుంది. సో అందరూ సూర్య చెప్పినవన్నీ నోట్ చేసుకుంటూ ఉంటారు. వర్క్ చేసుకుంటున్న మధుకి ఫోన్ కాల్ వస్తుంది. మధు ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడుగుతుంది. మధు అంటే మీరేనా? అదే మీ బాబాయ్ చెప్పారమ్మా, నీ ఫోన్ నెంబర్ ఇచ్చారు, అది నీకు మనీ అవసరమట కదా, ఇరవై ఐదు లక్షలు అరేంజ్ చేశాను, ఒక వన్ అవర్లో వస్తే నీకు మనీ ఇచ్చేస్తా మధు, నీకు మనీ ఇచ్చిన తర్వాత నేను ఊరికి వెళ్ళవలసిన పనుంది, త్వరగా వస్తారా అని అంటాడు ఆ వ్యక్తి. అది విని మధు హ్యాపీగా ఫీల్ అయ్యి, మీరు అక్కడే ఉండండి అంకుల్, నేను ఒక హాఫ్ అన్ అవర్లో అక్కడికి వచ్చేస్తాను, మీ దగ్గర నుండి డబ్బులు తీసుకుంటాను, అలాగే లొకేషన్ షేర్ చేస్తారా ప్లీజ్, నేను వస్తున్నాను అని అంటుంది మధు. సరే తల్లి అని ఆ వ్యక్తి మధుకి లొకేషన్ షేర్ చేస్తాడు. మధు హ్యాపీగా ఫీల్ అయ్యి ఈ విషయం ఎలా అయినా సరే దీపక్కి చెప్పాలని ఇద్దరం కలిసి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవాలనుకుంటుంది. కానీ దీపు మీటింగ్ ఉండడం గుర్తొస్తుంది మధుకి. అమ్మో దీపు మీటింగ్లో ఉంది, ఇప్పుడు అది రావడం కుదరదు, అలాగని చెప్పి ఇప్పుడు నేను డబ్బులకు వెళ్ళకపోతే ఆయన ఊరెళ్ళిపోతారే, ఇప్పుడు ఏం చేయాలి, నేను ఒక్కతిని వెళ్తే సరిపోతుందిలే అని అనుకుంటుంది మధు.
దీపుకి జరిగిందంతా మధు టైప్ చేసి చెప్తూ మెసేజ్ పెడుతుంది. అలాగే తను వెళ్తున్న ప్లేస్ను కూడా లొకేషన్ షేర్ చేస్తుంది మధు. మధు వర్మ దగ్గరికి వెళ్తుంది. సార్, నాకు అర్జెంటుగా బయటికి వెళ్ళవలసిన పని పడింది సార్, నేను వెళ్ళకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది, చాలా అర్జెంట్ సార్, మీరు పర్మిషన్ ఇస్తే ఒక వన్ అవర్లో వెళ్ళి వచ్చేస్తాను ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది మధు. సరేగాని మధు, ఇంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు వర్మ కంగారుగా. మీరేం కంగారు పడద్దు సార్, జస్ట్ వన్ అవర్లో వచ్చేస్తాను, ఒకరి దగ్గర డబ్బులు తీసుకోవాల్సిన పని ఉంది సార్, అర్జెంటుగా వెళ్ళాలి అని అంటుంది మధు. సూర్య సార్కి చెప్పి మీరే ఏదో ఒకటి మేనేజ్ చేయండి సార్, ఎలాగో సార్ మీటింగ్లో ఉన్నారు కదా అని అంటుంది మధు. సరే మధు, జాగ్రత్తగా వెళ్ళు అని అన్నాడు వర్మ. ఓకే సార్ అని చెప్పి బయలుదేరుతుంది మధు క్యాబ్ బుక్ చేసుకుని. మధు పెట్టిన మెసేజ్ను చూస్తుంది దీపు. దీపు కంగారు పడిపోతూ, మధు ఎక్కడికి వెళ్తున్నావి, నేను వచ్చేంత వరకు వెయిట్ చేయి, ఇద్దరం కలిసి వెళ్దాం అని కంగారు పడుతూ మెసేజ్ చేస్తుంది దీపు మధుకి. మెసేజ్ చూసిన మధు, నువ్వు కంగారు పడద్దే, నాకేమీ కాదు, లైవ్ లొకేషన్ షేర్ చేస్తున్నాను కదా అని అంటుంది మధు. దీపు కంగారు పడుతూ ఉండడం సూర్య అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు మీటింగ్ హాల్లో. మధు వెళ్తున్న క్యాబ్ నిర్మానుష్య ప్రదేశంలో సడన్గా దారిలో ఆగిపోతుంది. మనుషులు ఎవరు అక్కడ ఉండరు, చుట్టూ అడవి. ఏమైంది డ్రైవర్, కారాగిపోయింది అని కంగారు పడుతూ అడుగుతుంది మధు. మేడం, టైర్ పంచర్ అయింది, మీరు వేరే వెహికల్ చూసుకుంటారా అని అడుగుతాడు డ్రైవర్. ఛ, ఇప్పుడు టైర్ పంచర్ అవ్వాలా, చాలా అర్జెంటుగా వెళ్ళాలి అని అనుకుని, సరే డ్రైవర్ నేను వేరే వెహికల్ చూసుకుంటాను అని చెప్పి వేరే క్యాబ్ బుక్ చేసుకుంటుంది మధు. అమ్మో, ఇక్కడ ఎవరూ కనిపించడం లేదు, మనుషులు కూడా ఎవరూ సంచరించడం లేదు అని భయపడుతూనే క్యాబ్ బుక్ చేస్తూ ఉంటుంది మధు. అప్పుడే మధు ఒక దృశ్యాన్ని చూసి షాక్ అయిపోతుంది. దూరంగా ఒక వ్యాన్లో కొంతమంది రౌడీలు ఒక చిన్న బాబుని కిడ్నాప్ చేసి తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎలా అయినా సరే బాబుని కాపాడాలని కంగారులో మధు పరిగెత్తుకుంటూ వ్యాన్ వెనకాల వెళ్తుంది మధు. ఆ వ్యాన్ ఫోటో తీసి దీపుకి పంపుతుంది. అది చూసిన ఒక రౌడీ మధు దగ్గర ఉన్న ఫోన్ తీసుకుని పగలగొట్టి మధుని కూడా కిడ్నాప్ చేసి వ్యాన్లోకి ఎక్కిస్తాడు. వదలండి నన్ను అని ఏడుస్తూ గింజుకుంటూ ఉంటుంది మధు. ఎవత్తివే నువ్వు, బాబుని కాపాడేద్దామని వచ్చేసావా ఇక్కడికి, నిన్ను కూడా కిడ్నాప్ చేసి పట్టుకెళ్ళిపోతాం, చూడ్డానికి చాలా అందంగా ఉన్నావు, బాగా ఎంజాయ్ చెయ్యొచ్చు అని అనుకుని రౌడీలందరూ నవ్వుతూ ఉంటారు మధు వైపు చూసి. మధు గట్టిగా రౌడీల్ని ఒక పక్కకు తోసేసి డోర్ ఓపెన్ చేసుకుని వ్యాన్లో నుండి బాబుని తీసుకుని పరిగెత్తుకుంటూ తన దగ్గర ఉన్న బ్యాగ్ కూడా చేతిలోకి పట్టుకుని చెట్ల దగ్గరికి పారిపోతుంది. మధు పంపిన ఫోటోలు చూసి దీపు షాక్ అయిపోతుంది. మధు లైవ్ లొకేషన్ ఆగిపోవడంతో దీపిక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. టెన్షన్ తట్టుకోలేక మధుకి కాల్ చేస్తుంది దీపు. మీటింగ్ హాల్ నుండి మధు ఫోన్ కలవదు. ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది దీపు.